ఫిలిప్పీన్స్ దేశంలో టైఫూన్ కల్మాగీ సృష్టించిన భీభత్సం అంతకంతకు పెరుగుతోంది. తాజా నివేదికల ప్రకారం ఈ తుఫాను కారణంగా మరణించిన వారి సంఖ్య 52కు చేరింది. భూకంపాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రావిన్స్లలో ఈ తుఫాను కారణంగా భారీ వరదలు సంభవించాయి. వరద నీరు ఇళ్లను ముంచెత్తి రోడ్లను నదీపాయలుగా మార్చడంతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు మరియు నిస్సహాయ స్థితిలో చిక్కుకుపోయారు. తుఫాను ప్రభావంతో వేలాది మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లారు. చాలా ప్రాంతాల్లో కమ్యూనికేషన్ మరియు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ముఖ్యంగా సెంట్రల్ ఫిలిప్పీన్స్ దీవులలో భూకంపం వల్ల బలహీనపడిన నిర్మాణాలపై వరదలు మరింత పెను విధ్వంసాన్ని సృష్టించాయి. ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ద్విగుణీకృత విపత్తు నుండి ప్రజలు కోలుకోవడానికి అంతర్జాతీయ సహాయం అవసరమని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.